జై జగన్,
జై జై జగన్.
మరి ఈరోజు మరి పెద్దలు ఎక్స్ మాజీ ఎంపీ అయిన జిల్లా టైగర్ మార్గాని భరతరామ్ గారు బర్త్డే మరి సందర్భంగా మరి ఈరోజు ఇక్కడ కోటగుమ్మం సెంటర్లోని మరి ఇక్కడ మన రాజశేఖర రెడ్డి గారికి విగ్రహం దగ్గర పాలాభిషేకం చేసి, అలాగే ఏదైతే మరి భరతరామ్ గారు పుట్టినరోజు సందర్భంగా మరి ఆయనకు కూడా పాలాభిషేకం చేసి పేదవారు ఎవరైతే ఇక్కడ ఉన్నారో పేదవారందరూ కూడా మరి ఇక్కడ చీరల పంపకం కూడా జరిగింది. ప్రతి పేదవాడు ఇక్కడ ఉన్న మార్కెట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మరి చాలామందికి చీరలు కూడా ఇచ్చాము. చీరలు ఇచ్చి అలాగే వాళ్ళందరూ కూడా స్వీట్లు అవి ఇచ్చి మరి అన్నది కేక్ కటింగ్ కూడా పెట్టి మరి భారీగా మరి కోటగుమ్మం సెంటర్లో బాగా జరిగింది కార్యక్రమాన్ని. ముందుగా ఈ కార్యక్రమం వచ్చిన మరి యూత్ సర్కిల్కి అందరికీ అలాగే పెద్దవారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి ఏదైతే భరతరామ గారు మరి ఈ రోజు రాజమండ్రి జిల్లా టైగర్ కింద సాధించారో మరి ఈ రోజు రాజమండ్రి అభివృద్ధి కార్యక్రమం కూడా చూసాం. మొత్తం అంతా అభివృద్ధి కార్యక్రమం దాత అయ్యాడు అంతా కూడా చూసి ఈ రోజు పార్కులు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అలాగే ఒక్క మోరంపూడి బ్రిడ్జి ఒకటి చాలు ఆయన చెప్పుకోనందుకు. ఎందుకంటే గతంలోని ఎన్నో యాక్సిడెంట్లు అయ్యి మోరంపూడి బ్రిడ్జి కాడ ఎన్నో మంది కాలు చేతులు ఇరిగిపోయిన వాళ్ళు, అలాగే చాలామంది ఎక్స్పైర్ చనిపోయిన వాళ్ళు కూడా పెద్దలందరూ కూడా ఉన్నారు. మరి ఈ రోజు ఏదైతే మరి మోరంపూడి బ్రిడ్జి నా ఆస్తి అమ్మైనా సరే నేను కడతానని చెప్పేసి ఏకైక వ్యక్తి మార్గాని భరతరామ్ గారు ఎంపీగా ఉన్నప్పుడు, ఎంపీ గారు మార్గాని భరతరామ్ గారు ఏకైక వ్యక్తిగా మరి ఈ ఎంపీ స్థానం సాధించిన తర్వాత మోరంపూడి బ్రిడ్జి మరి ఆయన ఢిల్లీలో ఫైట్ చేసి తీసుకొచ్చి ఈ రోజు మోరంపూడి బ్రిడ్జిని కూడా నిర్మించిన ఏకైక దాత మార్గాని భరతరామ్ గారు. చూస్తాం మనం ఎన్నో మంది ఎంపీలు చూసాం. ఈరోజు ఏ ఎంపీ అయినా సరే ఢిల్లీ వరకే పరిమితం. మరి నీ ఢిల్లీ నుంచి గల్లీ వరకు కూడా మరి భరతరామ్ గారు ఎన్నో సేవలు చేశారు, ఎన్నో కార్యక్రమాలు పెట్టారు. కోవిడ్ టైంలోని ప్రజలు చచ్చిపోతూ కిటకిటలు ఆడిపోయిన రోజుల్లో కూడా ఆయన గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్లో సుమారుగా సూపర్ సిక్స్టీ టీం అని వేసి, అందులో నేను కూడా సూపర్ సిక్స్టీ టీంలో నేను అందులో కూడా ప్రెసిడెంట్ కింద ఉన్నాను నేను టీంకి అంతా కూడాని. ఆ టీంలోని సుమారుగా ఆక్సిజన్లు దగ్గర దగ్గర రోజుకి ఒక ఇరవై ముప్పై ఆక్సిజన్లు సప్లై చేసేవాళ్ళు బస్సు పెట్టి మరి ప్రజల ప్రాణాలు కాపాడిన ఏకైక వ్యక్తి భరతరామ్ గారు. మూడు నెలలు సేవ చేసి ఏదైతే కరోనా టైంలోనే రెడ్ జోన్ టైంలో ఉన్నప్పుడు మరి ప్రతి ఒక్కరు కూడా కిరాణా కిట్లు ఇచ్చాడు ఆయన. రెండు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే కిరాణా కిట్లు సుమారుగా ఒక ముప్పై వేల మంది పైనే ఆయన కిరాణా కిట్లు ఇచ్చారు. అందరూ కూడా ప్రాణదాత అయ్యాడు, భోజనం దాత అయ్యాడు ఆయన. మరి భరతరామ్ గారు చాలామంది ప్రజలు చూస్తున్నారు ఈరోజు ఏదైతే మరి ఈ గవర్నమెంట్ ఉందో చాలామందికి నమ్మించి మోసం చేసి ఈరోజు నేను అది ఇస్తాను, ఇది ఇస్తాను మీకు, అలాగే చెయ్యూతిస్తాను మీకు, ఇక చదువుకున్న విద్యార్థులు ఎవరికైనా సరే ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా సరే మూడు వేలు చొప్పున ఇస్తానన్నారు. అలాగే ఇంట్లో ఎవరున్నా సరే పదిహేను వందలు చొప్పున ఇస్తానన్నారు ఆడపిల్లకి. ఇవేమి లేవు, ఇవేం కూడా చేయలేదు. దయించి భరతరామ్ గారు వార్డుల్లోకి వెళ్తుంటే ప్రతి ఒక్కరు కూడా సార్ మీకు ఓటేసామండి, మేము మీకు ఓటేసామండి, ప్రతి ఒక్కరు కూడా నోటంట. సుమారుగా ఒక్కొక్క వార్డులోని కొన్ని మేము తిరుగుతుంటుంటే కొన్ని వందల మంది చెప్తున్నారు ఇంటింటికి వెళ్తుంటే, ఓటు భరత్ గారికి వేసేవండి, జగన్మోహన్ రెడ్డి గారికి వేసేవండి, ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చారని చెప్పేసి. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా మరీ మరీ చెప్తున్నాము, రాబోయే దగ్గరలోనే ఉంది మీకు అంతా కూడా. దయించి ఇప్పుడైనా మీరు కళ్ళు తెరుచుకొని జనాలకి ఏం చేయాలన్నది మీరు ఆలోచించుకుంటే బురదలు జల్లడం మటుకు మీరు మానుకోవాలనేసి మరీ మరీ కోరుచున్నాం. ముందుగా కూటమి ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరు కూడా పేరు పేరుని చెప్తున్నాము. అలాగే ఈ రోజు మరి ఇక్కడ కోటగుమ్మం సెంటర్లో బర్త్డే మరి బ్రహ్మాండంగా అందరూ అందరూ యూత్ కానీ అలాగే లేడీస్ మహిళలు కానీ మంచి సెలబ్రేట్ చేసుకున్నాం మొత్తం అంతా కూడా. అలా మాకు మహిళా ప్రెసిడెంట్ కింద కూడా మా వార్డుకి సంబంధించి కనకదుర్గ గారు కూడా ఇక్కడ అందరూ కూడా ఉన్నారు. అలాగే మాకు ఈ మాకు మా కుర్రోళ్ళు సర్కిల్ అంతా కూడా మా సీను కానీ, అలాగే మా అప్పారావు కానీ, అలాగే ఇంకా మా కుమార్ శ్యామ్ కుమార్ కానీ, ఇంకా ఇతరులందరూ సీను కానీ ఇంకా బోలు మంది ఉన్నారు అందరూ కూడా. మరి ఈ రోజు సుమారుగా మరి యూత్ అంతా కూడా ఒక వంద మంది పైన కుర్రోళ్ళందరూ కూడా వచ్చి, ఆడవాళ్ళు కూడా ఒక వంద మంది పైన వచ్చారు. వాళ్ళందరూ కూడా మరి ఎంతో కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం మేము.
భరతన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
Happy birthday
ముందుగా బ- మార్గాని భరతరామ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. మా ప్రియతమ నాయకులండి ఆయన. మా రాజమండ్రి అభివృద్ధికి ఎంతగానో కృషి చేసిన ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు. మా రాజమండ్రి ఎంతగానో అభివృద్ధి చేశారు, అభివృద్ధి పదంలో నడిపించారు. కరోనా టైంలో, కరోనా వచ్చిన సమయంలో ఎంతగానో కిట్లు అవి ఇచ్చి ఎంతగానో పేదవారికి ఎంత అభి- అభివృద్ధి చేశారు. మార్గాని భరతరామ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
భరతన్న, హ్యాపీ బర్త్డే టు భరతన్న. రాజమండ్రి అభివృద్ధి చెందడానికి కారణం మా భరతన్నే. బ్రిడ్జి అది కట్టించి అంత అభివృద్ధి చేసింది మా భరతన్నే. హ్యాపీ బర్త్డే టు భరతన్న.
ఆ చేతికి ఇచ్చేయండి. కాదు, చేతికి ఇవ్వండి. చీర మీద డాగు పడిపోద్ది. చిన్న.
డాగు పడుతుంది చీరకే.
జై జై భారత్, జై జగన్.
వర్ధిల్లాలి.